శరణ్య వాళ్ళు ఇంట్లో నుండి వెళ్ళిపోతూ ఉంటారు. వాడు ఎక్కడ ఉన్నా మా బిడ్డ కాబట్టి మా మనసుల్లో నుండి వాడి స్థానం ఎక్కడికి చెరిగిపోదమ్మా. ఇప్పుడు మేము ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాము, జాగ్రత్తగా వెళ్ళిరండమ్మా అని కోటేశ్వరరావు శరణ్యకు చెప్తూ ఉంటాడు. జాగ్రత్తమ్మా అని లీలావతి కూడా చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య తన లగేజ్ తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక శరణ్య వెనకే దర్శన్ కూడా వెళ్తూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరి వెనుక కుటుంబ సభ్యులంతా కూడా వెళ్తూ ఉంటారు. సడన్గా ఆనందభైరవి ఇంటి ముందు ఒక జీప్ వచ్చి ఆగుతుంది. అందరూ కూడా షాకింగ్గా జీప్ వైపు చూస్తూ ఉంటే పోలీసులు దిగి ఆనందభైరవి ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఏం దర్శన్ గారు బాగున్నారా, ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. శరణ్య నేను వేరు కాపురం పెడుతున్నాము, అది కూడా మీకు చెప్పి వెళ్ళాలా అని దర్శన్ పోలీసు వాళ్ళను అడుగుతూ ఉంటాడు. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, కానీ శరణ్య బాధ్యత మీదేనని మీరు ఒక నోట్ రాసి ఇవ్వాలి అని పోలీసు వాళ్ళు దర్శన్కి చెప్తూ ఉంటారు. తను నా భార్య కాబట్టి నాతో వస్తుంది, మీకు నేనెందుకు రాసివ్వాలి అని దర్శన్ ఎస్ఐని అడుగుతూ ఉంటాడు. అదే ఈ నోట్లో రాసివ్వండి, మొన్న కూడా హనీమూన్ పేరుతో ఆవిడను బయటికి తీసుకువెళ్లారు, ఆవిడ కనపడకపోయినా కూడా ఏం పట్టనట్టు ఇంటికి వచ్చేశారు అని ఎస్ఐ అంటూ ఉంటాడు. నీ మీద మాకు అస్సలు నమ్మకం లేదు, నువ్వు అసలు రెస్పాన్సిబుల్ హస్బెండ్వే కాదు, నిన్ను నమ్మి తను నీతో వస్తుందంటే తనకు ప్రాణహానే అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అయితే ఏంటి, ఇప్పుడు మీకు ఒక గన్ ఇచ్చి ఆ ఇంటికి ఈవిడకు సెక్యూరిటీగా మిమ్మల్ని పెట్టమంటారా ఏంటి అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. మేము అంత ఖాళీగా లేములే, కానీ ఈ నోటు మీద మీరు సంతకం చేయండి అంతే చాలు అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇదెక్కడి ట్విస్ట్రా బాబు, శరణ్యను అక్కడికి తీసుకువెళ్ళి శరణ్యను టార్చర్ చేసి ఫుడ్ పుట్టింటికి పంపించడమే కదా మనకు కావాల్సింది, అదే మన కాన్సెప్ట్ అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత సమీర దర్శన్లకు పెళ్లి చేయడం అంతే కదా అని అనన్య తనలో తాను అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ సమయంలో ఆనందభైరవి రోహిత్ ఇద్దరూ కూడా ఒకరి మొహం ఒకరు చూసుకొని నవ్వుకుంటూ ఉంటారు. ఇక జరిగిందంతా కూడా ఆనందభైరవి రోహిత్ గుర్తు చేసుకుంటూ ఉంటారు. దర్శన్ని ఎలాగైనా ఇంట్లో నుండి బయటికి పంపించొద్దు అని రోహిత్ ఆనందభైరవిని అడగడానికి వెళ్తాడు. అప్పుడు ఆనందభైరవి జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. రోహిత్, దర్శన్ నాకు రేపటి వరకు టైం ఇచ్చాడు కదా, ఈలోగు నువ్వు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చిరా ఆనందభైరవి అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. పోలీస్ కంప్లైంటా, ఎవరి మీద పిన్ని అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. దర్శన్ మీద అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. దర్శన్ మీద పోలీస్ కంప్లైంటా, ఏమని అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. శరణ్యను ఇంట్లో నుండి దర్శన్ బయటికి తీసుకువెళ్ళాలనుకుంటున్నాడు కదా, శరణ్య సేఫ్టీగా ఉండాలంటే దర్శన్పై మనం కంప్లైంట్ ఇవ్వాలి కదా అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అంటే దర్శన్ ఇంట్లో నుండి బయటికి వెళ్ళడం మీకు ఇష్టమేనా పిన్ని అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. మధ్యలో బ్రేక్ వేయడం ఇబ్బంది, అలా అని బ్రేక్ వేయకుండా ఉండలేం కదా, అందుకే దర్శన్ దారి తప్పాడు, దారిలో పెట్టడం కోసం సడన్గా బ్రేక్ వేస్తున్నా అనుకోవడమే రోహిత్ అని ఆనందభైరవి రోహిత్కి చెప్తూ ఉంటుంది. సరే పిన్ని, నువ్వు చెప్పిన విధంగానే పోలీస్ కంప్లైంట్ ఇచ్చొస్తాను అని రోహిత్ చెప్తూ ఉంటాడు. ఇదంతా కూడా పోలీస్ వాళ్ళు వచ్చిన తర్వాత ఆనందభైరవి రోహిత్ గుర్తు చేసుకుంటూ ఉంటారు.
ఇక దర్శన్ పోలీసు వాళ్ళు తీసుకువచ్చిన నోట్ తీసుకొని సంతకం పెడుతూ ఉంటాడు. ఇక ఆనందభైరవి శరణ్యను చూసి నేనున్నాను, నేను చూసుకుంటాను అని సైగ చేస్తూ ఉంటుంది. అమ్మయ్య, మొత్తానికి ఒక పని అయిపోయింది అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మీ, నువ్వు ఏదనుకున్నా అది చేసేస్తావమ్మీ, నువ్వు కొంపలు కూల్చడంలో నన్ను మించిపోయావు అని కాంచన అనన్యతో చెప్తూ ఉంటుంది. చూడండి మిస్టర్, మీరు సంతకం చేశారు. శరణ్య కొంచెం డిస్టర్బ్ అయినా కూడా మీరే బాధ్యులు. చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. నేను చట్టానికి అస్సలే కట్టు బానిసను. Be careful, enjoy your family life అని ఎస్ఐ దర్శన్కి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఏది ఏమైనా శరణ్య దర్శన్ పెట్టే టార్చర్ తట్టుకోలేక పుట్టింటికి వెళ్ళిపోతుంది. దర్శన్ సమీరా మెడలో తాళి కడతాడు. అంతేకాదు దర్శన్ పోలీస్ స్టేషన్లో కూర్చుంటాడు. నేను అనుకున్నది జరుగుతుంది అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక దర్శన్ కోపంగా శరణ్య వైపు చూసి పద వెళ్దాం అని సైగ చేస్తూ ఉంటాడు. ఇక శరణ్య దర్శన్ వెళ్తూ ఉంటే కుటుంబ సభ్యులంతా కలిసి శరణ్య దర్శన్ను సాగనంపి వస్తారు. ఇక ఆనందభైరవి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ సమయంలో అనన్య ఆనందభైరవిని చూసి ఆనందం ఆనందం ఆనయే అని పాట పాడుతూ ఉంటూ వస్తుంది. ఆనందభైరవి దగ్గరికి వస్తుంది. ఏంటత్తయ్య గారు, అప్పుడే ఈ ఆనంద నిలయానికి బీటలు వారినట్టు అనిపిస్తుందా అని అనన్య ఆనందభైరవిని అడుగుతూ ఉంటుంది. మీకు భయం పట్టుకున్నట్టుంది అత్తయ్య గారు, ఇది కదా చేస్తాను అన్నది. ఈ భయాన్ని అలానే గుర్తుపెట్టుకోండి అత్తయ్య గారు. అంతేకాదు అలవాటు చేసుకోండి. మీ చిన్న కొడుకుతో మొదలైన వేరు కాపురాల వేట మిగిలిన ఫ్యామిలీలన్నీ కూడా చేస్తాయి. అందరూ కూడా పావురాల్లాగా ఈ గూటి నుండి అలా అలా ఎగిరిపోతారు. ఈ ఉమ్మడి కుటుంబం కాస్త ఏక కుటుంబంగా మారిపోతుంది. ఇప్పటికైనా ఈ అనన్య అంటే ఏంటో అర్థమైందా అత్తయ్య గారు అని అనన్య ఆనందభైరవి మొహంలో ముఖం పెట్టి అడుగుతూ ఉంటుంది. ఆనందభైరవి నవ్వుతూ ఉంటుంది. బోధపడటమా నీ బొందపడటమా, కాపురాలు పావురాలు భయనాలు పిల్ల పిచ్చుక అని ఆనందభైరవి అంటూ ఉంటే గుండె పట్టుకొని గుక్కపట్టి ఏడవవలసిన సమయంలో ఏం చేస్తున్నారు మీరు అని అనన్య అడుగుతూ ఉంటుంది. అర్థం కాలేదా అర్థం కాలేదా, అందుకే నిన్ను పీతబుర్ర అన్నది. శరణ్య దర్శన్ని నువ్వు ఇంట్లో నుండి బయటకు పంపించా అనుకుంటున్నావా? నువ్వు ఇంట్లో నుండి బయటకి పంపించలేదు, నేను పంపించాను అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. మీరెందుకు పంపిస్తారు? మీరు అందరూ కలిసి ఉండాలన్నదే కదా మీ కాన్సెప్ట్ అని అనన్య అంటూ ఉంటుంది. ఆ కాన్సెప్ట్ ఈ గుండెల్లో ఊపిరున్నంత వరకు మారదు. శరణ్య దర్శన్ని ఇంట్లో నుండి బయటికి పంపించింది వాళ్ళిద్దరి మధ్య ఉన్న అపార్థాలు తొలగించుకొని సంతోషంగా ఇంటికి తిరిగి రావడానికి. కానీ నీ దృష్టిలో వాళ్ళు వేరు కాపురం పెట్టారు, జస్ట్ లైక్ హనీమూన్ ట్రిప్ అని ఆనందభైరవి అనన్యకు చెప్తూ ఉంటుంది. నో నో నో, హనీమూన్ ట్రిప్పా? మీరు కావాలని చెప్పి అలా అబద్ధం చెప్తున్నారు. నా ముందు ఓటమిని ఒప్పుకోలేక అలా చెప్తున్నారు. నేను నమ్మను అని అనన్య ఆనందభైరవితో అంటూ ఉంటుంది. వాళ్ళను బయటికి పంపించాలి అని ఆసక్తి కాదు నీకు ఉండాల్సింది, ఆ శక్తి ఉండాలి. ఇక్కడ ఉంది భైరవి, ఆనంద భైరవి అని ఆనంద భైరవి అనన్యకు చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య ఆనంద భైరవి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య గారు ఆయనకు నాతో కాపురం చేయడం ఇష్టం లేదండి, అందుకే గాలికి వేస్తే ఏలికి, వేస్తే కాలికి, మెడకి వేస్తున్నారు, నా వల్ల కావట్లేదండి అని శరణ్య ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. నీ వల్ల కావట్లేదా? అయితే దర్శన్కి విడాకులు ఇచ్చి ఇంట్లో నుండి వెళ్ళిపోతావా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. దానికన్నా చచ్చిపోవడం నయం, నా ప్రాణం పోయినైనా పోతుంది కానీ విడాకులు మాత్రం ఇవ్వను అని శరణ్య చెప్తూ ఉంటుంది. అయితే లగేజ్ సర్దుకొని నీ భర్తతో కలిసి నీ భర్త ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళు అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అదేంటండి అలా మాట్లాడుతున్నారు? ఈ గడపలోకి నేను కోడలిగా అడుగుపెట్టింది ఈ కుటుంబాన్ని వేరు చేయడానికా అని శరణ్య ఆనందభైరవిని అడుగుతూ ఉంటుంది. ఆయనకు విడాకులు ఇచ్చినా ఈ ఇంటి నుండి బయటకు వెళ్ళినా నా గుండె తట్టుకోలేదండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఆ రెండింటిలో ఏది జరగదు అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. మరి ఇప్పుడే కదా నన్ను బ్యాగ్ సర్దుకొని ఇంట్లో నుండి వెళ్ళిపోమన్నారు అని శరణ్య అంటూ ఉంటుంది. ఇప్పటికీ అదే చెప్తున్నాను అని ఆనందభైరవి శరణ్యకు చెప్తూ ఉంటుంది. నిన్ను ఈ గడప దాటమంటుంది నీ భర్తను నీ మనిషిగా మార్చుకోవడానికి, ఏర్పడిన గడ్డు కాలం నుండి తప్పించుకోవడానికి. నువ్వు ఇప్పుడు దాటుతుంది ఆనంద నిలయాన్ని కాదు, నీ జీవితంలో ఏర్పడిన గడ్డు కాలాన్ని. జాగ్రత్తగా ఉండు, దర్శన్ని నీ వైపు తిప్పుకో. ఇది నీకు just honeymoon trip honeymoon trip నుండి తిరిగి వచ్చేలోపు దర్శన్ నీ వాడైపోవాలి అని ఆనందభైరవి శరణ్యకు చెప్తూ ఉంటుంది. కానీ అందుకు నాకు ఆయన అవకాశం ఇస్తారా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. అవకాశం ఇచ్చేలా చెయ్యి, వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకో, ఈ అత్తయ్య చెప్పిన మాటలను గుర్తుపెట్టుకో అని ఆనందభైరవి శరణ్యకు చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు, నా భర్తను నా మనిషిగా తిరిగి తీసుకుని వస్తాను అని శరణ్య ఆనందభైరవికి చెప్తూ ఉంటుంది. ఇది అసలు జరిగింది, దీన్ని అసలు స్కెచ్ అంటారు. నువ్వు గీసిన ప్రతి గీతని పిచ్చి గీతల్ని స్కెచ్ అనరు అని ఆనందభైరవి అనన్యకు జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఈ ఆనంద స్కెచ్ వేసిందంటే అది బ్రహ్మ రాసిన రాత లాంటిది. నువ్వు నీలాంటి బ్రహ్మ రాక్షసులు ఎంతమంది వచ్చినా కూడా దాన్ని మార్చలేరు అని ఆనందభైరవి అనన్యకు చెప్తూ ఉంటుంది. అనన్య దర్శన్ని శరణ్యను ఇంట్లో నుండి బయటికి పంపించే ప్రయత్నం చేసినందుకు thanks అని ఆనందభైరవి అనన్యకు షేక్ హ్యాండ్ ఇచ్చి మరీ thanks చెప్తూ ఉంటుంది. ఇక అనన్య కోపంగా తన రూమ్లోకి వస్తుంది. ఆనందభైరవి స్కెచ్తో శరణ్య దర్శన్లను బయటికి పంపించిందా అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు అనన్య వేస్తున్న స్కెచ్ ఏంటో నా స్టాచ్యూ స్ట్రాటజీ ఏంటో నీకు అర్థమవుతుంది అని అనన్య లగేజ్ సర్దుకుంటూ ఉంటుంది. అప్పుడే రోహిత్ రూమ్లోకి వస్తాడు. ఏమండి, మీ లగేజ్ కూడా సర్దేశాను, పద వెళ్దండి వెళ్దాం పదండి అని అనన్య చెప్తూ ఉంటుంది. ఏంటి ఇంట్లో జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటి, నువ్వు మాట్లాడుతుంది ఏంటి, మన ఇద్దరం హనీమూన్కి వెళ్దామా అని రోహిత్ అంటూ ఉంటాడు. హనీమూన్కి కాదండి, మనం కూడా ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోదాం అని అనన్య చెప్తూ ఉంటుంది. అప్పుడే లీలావతి, కోటేశ్వరరావు అనన్య రోహిత్ మాట్లాడుకుంటున్న మాటలను వింటూ ఉంటారు. అమ్మా అనన్య, ఏం మాట్లాడుతున్నావమ్మా? దర్శన్ అంటే చెప్తే వినే పరిస్థితిలో లేడు, నీకు ఇంట్లో నుండి బయటికి వెళ్లాల్సిన పరిస్థితి ఏమొచ్చిందమ్మా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. అయ్యో నేను చెప్పేది వినండి అత్తయ్య గారు అని అనన్య అంటూ ఉంటుంది. మళ్ళీ అనన్యకి రోహిత్ చేతిలో దెబ్బలు తప్పవేమో కదా. వచ్చే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.